నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొండాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదవ సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థులు పాఠశాల ఆవరణలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో మొదటగా పూర్వ ఉపాధ్యాయ బృందం ఘనంగా సన్మానించారు. అనంతరం పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని యోగక్షేమాలు తెలుసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. ఇరవై ఏడు సంవత్సరాల తరువాత ఉపాధ్యాయులను ఈ కార్యక్రమంనకు ఆహ్వానించడం ఎంతో సంతోషమని, ఉపాధ్యాయులు ఎక్కడ నివాసం ఉంటున్నారో కనుక్కొని ఇళ్ల వద్దకు వచ్చి ఆహ్వానం అందజేసి తప్పకుండా రావాలని పిలవడం, మళ్ళీ మళ్ళీ ఫోన్లు చేసి రమ్మని పిలిచినప్పుడు మాకు ఎంతో తృప్తి అని పేర్కొన్నారు.
తమ విలువైన సమయాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చినందుకు మిక్కిలి సంతోషిస్తున్నాం. అలాంటి మనసు చంద్రకాంతం, చూపు చల్లన మనసు ధనం కంటే గుణం ప్రధానమనే తన ప్రసంగాలు చెప్పేవారు. తల్లి పాల లాంటి తెలుగు భాష, దారి పాల లాంటిది పరభాష అని చెప్పి విద్యను ప్రోత్సహించిన మహామనిషి. తలుపుల్లో కానీ, వ్యాఖ్యల్లో కానీ, చేష్టల్లో కానీ ఎవరిని అపకారం చేయకుండా ఈ పాఠశాలలో ఇంగ్లీషు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న గౌరవనీయులు, ప్రస్తుత ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు శ్రీ జయరాజ్ సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఇది తొందర రానిమ్మా.
సమయం తక్కువగా ఉన్నది, పిలిచిన వాళ్ళు కొంచెం త్వరగా రావాలి. శ్రేష్టమైన బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి మితభాషి, నిడాబరముడు, పొగడ్తలంటే గిట్టనివాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో గణితోపాధ్యాయునిగా ఈ పాఠశాలలో ప్రవేశించి తన వృత్తి ధర్మాన్ని సంపూర్ణంగా విద్యార్థులకు అంకితం చేసిన వారిలో వీరు ప్రప్రథములుగా పేర్కొనవచ్చు. క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచారు. కర్రతో కాదు, కంటి చూపు చూస్తే చాలు విద్యార్థులు మౌనం. పది సంవత్సరాలకు పైగా ఈ పాఠశాలలో పనిచేశారు. మాపై గౌరవం ఉంచి అభిమానంగా విచ్చేసిన వెంకటేశ్వర సార్ గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ప్రత్యేకంగా చెప్తారో దానితో పాటు విలువలు కూడా మాకు అంతే ప్రత్యేకంగా, మేము ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ వర్క్ చేసినా, తర్వాత ఏ ఫ్యామిలీలోకి వెళ్ళినా విలువలను ఎంతో మంచిగా నేర్పించారు. మంచి చెడులను చాలా బుద్ధిగా, భయంగా కొట్టి మరీ చదువు చెప్పేవాళ్ళు. అలాంటి టీచర్స్ మాకున్నందుకు మేము చాలా అదృష్టవంతులము. ఇక్కడ సార్ వాళ్ళ గురించి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన సార్లందరికీ ప్రత్యేక అభినందనలు. నేను ఇదే స్కూల్లో ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివాను. ఈ స్కూల్లో గతంలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా ఉండేది. ఇటీవల కాలంలో కొండాపురం ముంపు ప్రాంతం కావటం, తర్వాత క్రమేణా విద్యార్థుల సంఖ్య కూడా తగ్గుతూ వచ్చింది. అయితే మన ఎంఈఓ ఓబ్లే సారు, జయరాజ్ సారు కృషితో నూతన భవనం కూడా ఏర్పాటుకు పదహైదు కోట్లు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకొని పోయి శాంక్షన్ చేపించడం కూడా జరిగింది. అది ఒక గొప్ప అదృష్టం. రాబోయే కాలంలో మరో కొత్త భవనాన్ని మనం చూడబోతున్నాం. ఇక్కడ ఈ హై స్కూల్లో మనకు చదువుతో పాటు ఎంతో సంస్కారం నేర్పేవాళ్ళు ఆనాటి ఉపాధ్యాయులు. వారు నేర్పిన సంస్కారం వల్లే ఈరోజు సమాజంలో మనకు ఎంతో గుర్తింపు, విలువలు కలుగుతున్నాయి. ప్రస్తుత కాలంలో పిల్లలు సెల్ ఫోన్కు పూర్తిగా బానిసైపోయారు. స్నేహితులు కూడా లేకుండా పోయే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు దాదాపుగా అరవై డెబ్బై మంది విద్యార్థులు సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారంటే ఇరవై ఏళ్ళ నుంచి మనం కలవలేకపోయాం, ఈరోజు కలవాలా అనే ఒక కోరిక, ఆకాంక్షతో ఇక్కడికంతా రావడం జరిగింది. ఆనాడు మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులను నిజంగా ఈరోజు మళ్ళీ మనం ఇక్కడ ఈ స్టేజ్ మీద సత్కరించుకోవటం, వారిని చూసి ఆనాటి మధురమైన జ్ఞాపకాలు గుర్తు చేసుకోవటం నిజంగా మన అందరి అదృష్టం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అందరి ఉపాధ్యాయులకు హృదయపూర్వకంగా మా విద్యార్థుల తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి విచ్చేసిన మన మిత్రులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. Thank you, thank you friends, thank you sir.